రాజమండ్రి రూరల్ వేదికగా. ఇక కొడాలి నాని కొడాలి నాని విషయానికి వస్తే కనుక ఆల్రెడీ మాజీ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి, ఇక్కడ గుడివాడ కేంద్రంగా ఆయన ఎక్కడ కూడా ఆయనకి ఎక్కడ కూడా ఎదురే లేదు అన్నటువంటి పరిస్థితులు నేపథ్యంలో ఈసారి ప్రభుత్వ వ్యతిరేకత ఈయన ఓటమికి కారణం కాబోతుందా అని అంటే కనుక అనేక విశ్లేషణలు కూడా కొనసాగుతున్నాయి. సో ఓవరాల్ గా ఇవేమి ఆ ఓటమి గెలుపుల విషయం గురించి నేను చర్చించడం లేదు. ప్రస్తుతం పోస్టల్ బ్యాలెట్ అలాగే ఈవీఎంలకు సంబంధించి మొదటి కౌంటింగ్ విషయానికి సంబంధించి మీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ వెనిగండ్ల రాము టీడీపీ అభ్యర్థిగా ఉన్నారు. దాదాపు ఆ టికెట్లు కేటాయించే విషయంలో టీడీపీ నుంచి ఇక్కడ నలుగురు పోటీ పడినటువంటి పరిస్థితి. ఈ నలుగురు పోటీ పడినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఎన్ఆర్ఐ అయినటువంటి వెనిగండ్ల రాముకి ఇక్కడ టీడీపీ అధినేత టికెట్ కేటాయించారు. మరోవైపు కొడాలి నాని కొడాలి నాని ఆల్రెడీ ఆయనకి ఒక పెట్టని కోటగా చెప్పుకోవచ్చు గుడివాడ అనేది. ఖచ్చితంగా ఆయన గెలుస్తారు. మెజారిటీ ఎంతనే తెలియదు కానీ ఖచ్చితంగా ఒక వేవ్ లో ఆయనకు ఉన్నటువంటి పర్సనల్ గ్రాఫ్ లో ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయని కూడా అనేక మంది చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుత పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆయన ఓటమి కూడా ఖాయంగా కనిపిస్తుందని అంటే కనుక ప్రస్తుత పరిస్థితుల్లో ఇటు పోస్టల్ బ్యాలెట్ కావచ్చు, ఇటు ఈవీఎంల కౌంటింగ్ విధానం కనుక రిజల్ట్స్ కనుక మనం చూస్తే కనుక తొలి రౌండ్ ముగిసేసరికి ఆధిక్యంలో ఇక్కడ వెనిగండ్ల రాము ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కొన్ని ఈక్వేషన్స్ తో ఆయనకి కేటాయించినటువంటి పరిస్థితి చంద్రబాబు. ఎందుకంటే ఆయన మామగారు అయినటువంటి వెనిగండ్ల రాము మామగారు దాదాపు పాస్టర్గా ఉన్నారు. అనేక I think ఒక కొన్ని సామాజిక వర్గాలను ప్రభావితం చేసేటువంటి వ్యక్తి. సో ఈ క్రమంలో అది ఆయనకి కలిసి వచ్చిందని ఖచ్చితంగా కొడాలి నాని మీద ఒక టఫ్ ఫైట్ ఇవ్వబోతున్నారని అనేక విశ్లేషణలు కొనసాగినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఈ క్షణానికైతే ఆ గుడివాడ వేదికగా వెనిగండ్ల రాము ముందంజలో ఉన్నారు. కొడాలి నాని ఇప్పుడు చవిచున్నటువంటి ఒక ఆ పరిస్థితులు అయితే ఉన్నాయని అంటే కనుక ఖచ్చితంగా ఎస్ కొడాలి నాని ప్రస్తుత పరిస్థితుల్లో వెనుకంజలో ఉన్నారనేది మనకి అర్థమవుతున్నట్టు.